హలో అండి అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. మీరు కనుక నా వీడియోస్ ఫాలో అవుతుంటే కనుక మీకు తెలుసండి, నేను మార్నింగ్ మార్నింగ్ మెంతి పౌడర్ అనేది నానబెట్టుకొని తాగుతానని. సో నా డైలీ రొటీన్ మార్నింగ్ ఇట్లాగే స్టార్ట్ అయిద్దండి. మీకు మళ్ళీ అదే షేర్ చేస్తున్నాను. నేను పొద్దున్నే లేవగానే మెంతి పౌడర్ అనేది నానబెట్టుకొని తాగుతానండి, హెల్త్కి చాలా మంచిది. తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఇవాళ బ్రెడ్ చేద్దాం అనుకుంటున్నానండి, బ్రెడ్ ఆమ్లెట్. మా బాబుకు మాత్రం రాగి జావ పెడదాం అనుకుంటున్నాను. నేను మా వారికి బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను. మీకు ఈ ప్రాసెస్ తెలిసే ఉంటుందండి. బ్రెడ్లో ఉల్లిపాయలు, ఆనియన్స్, సారీ పచ్చిమిర్చి వేసేసుకొని, నా దగ్గర ఆరిగనోను చిల్లీ ఫ్లేక్స్ ఉన్నాయండి, అది కూడా వేసుకున్నాను. ఈ ఇదైతే నాకు పెళ్ళైన తర్వాతే ఈ బ్రెడ్ ఆమ్లెట్ నేర్చుకున్నానండి నేను. పెళ్ళికి ముందు ఎప్పుడు ఇది చేయలేదు. పెళ్ళైన తర్వాతే మా వారు ఫుడీ అండి, చాలా సన్నగా ఉంటారు, కానీ ఆయన జంక్ ఫుడ్ ఇట్లాంటి ఫుడ్ బాగా ఇష్టపడతారండి. సో ఆయన కోసమే నేర్చుకున్నాను నేను. నాకు కూడా బాగా నచ్చింది, మీకు కూడా షేర్ చేస్తున్నాను. మేమిద్దరం అయితే బ్రెడ్ ఆమ్లెట్ తినేస్తున్నామండి ఇవాళ మార్నింగ్ వచ్చేసేసి. అదే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మీరేం తిన్నారు ఇవాళ మార్నింగ్? నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అడిగితే కానీ అమ్మైనా పెట్టదంటారు, అందుకే అడుగుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మీరు లైక్ కొడితేనే అది ఆడియన్స్కి అనేది రీచ్ అవుతూ ఉంటుందండి. రీచ్ అవుతున్నప్పుడు నా వీడియోస్ అనేవి నచ్చుతున్నాయో లేదో నాకు తెలుస్తుంది. ఇక్కడ బ్రెడ్ చూపిస్తున్నానండి. నేనైతే ఇక్కడ మిల్క్ బ్రెడ్ తీసుకున్నానండి. అప్పుడప్పుడు శాండ్విచ్ బ్రెడ్ కూడా తీసుకుంటూ ఉంటాను. మిల్క్ బ్రెడ్డే బాగుంటుందండి శాండ్విచ్ బ్రెడ్ కంటే కూడా. సో నేను మిల్క్ బ్రెడ్డే వాడుతున్నాను. అది తీసుకొచ్చి కూడా టూ డేస్ అయిపోతుంది. డీమార్ట్లో తీసుకున్నానండి బ్రెడ్ వచ్చేసి. దాన్ని అట్లా ఆమ్లెట్ మీద అట్లా పరుచుకోవాలి, అప్పుడే అది స్టిక్ అయిపోతూ ఉంటుందండి, ఇంకా కదలకుండా ఉంటుంది, స్టిక్ అయిపోయిద్ది. కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే ఆమ్లెట్ మీద స్టిక్ చేసుకున్నామంటే కనుక బాగా స్టిక్ అయిపోయిద్దండి. దాన్ని రెండు వైపులా కాల్చుకోవాలండి. కాల్చుకున్న తర్వాత దీన్ని మడతేసుకోవాలి. మడతేసుకోవడం కూడా నేను ఎక్కడా చూడలేదండి, దీన్ని ఫస్ట్ ఫస్ట్ నేనే ట్రై చేశాను. కానీ ఇప్పుడు యూట్యూబ్లో చాలామంది పెట్టేశారండి ఈ రెసిపీని అయితే. నేను ఇది దాదాపు సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నానండి ఇదైతే.
చాలా అంటే చాలా బాగుంటుందండి. దీన్ని సాస్తో తీసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. మనం బయట ఎక్కడా కొనుక్కోక్కర్లేదు, ఇది ఒక్కటి తింటే చాలు మనకి హ్యాపీ ఫీలింగ్ వస్తుంది. ఆ బయట కొనుక్కునే బదులు ఇట్లా మనం ఇంట్లో చేసుకొని పెట్టచ్చండి, మన ఆరోగ్యం బాగుంటుంది. మా బాబు మాత్రం ఇంకా తినలేడండి అప్పుడే, అందుకని బాబుకు మాత్రం నేను రాగి జావ పెడుతున్నాను. ఇదైతేనండి బెల్లం, నేను చూపించిన బెల్లం మొన్న ఈ మధ్య సమ్మక్క సారక్క జాతర జరిగింది కదా మాకు తెలంగాణలో. నేను వచ్చేసరి ఆంధ్ర అమ్మాయినండి, తెలంగాణలో ఉంటున్నాము. మా పక్కింటి వాళ్ళు ఇచ్చారు అది. మా వారు కూడా ఆంధ్ర వారే, మాది గుంటూరు అండి, మేము హైదరాబాద్లో ఉంటున్నాము. బాబుకైతే మార్నింగ్ మార్నింగ్ రాగి జావ పెట్టేస్తున్నాను. బాబుకి హెల్తీ కూడా అండి. మార్నింగ్ వాడు ఏం తినడు, రాగి జావ ఒక్కటే తింటాడు. నైట్ పూట ఏమో లేటుగా పడుకుంటాడు, పొద్దున్నే లేచేసరికి లేట్ అవుద్దండి. మార్నింగ్ టెన్ థర్టీ అట్లా అయిద్ది. లేవగానే వాడికి ఏం తినబుద్ధి కాదు, అందుకే రాగి జావే అలవాటు చేశాను చిన్నప్పటి నుంచి. వాడికి రాగి జావ పెట్టేస్తున్నాను. ఫుడ్ మాత్రం రైస్ మాత్రం పెందలాడి తినేస్తానండి. ట్వెల్వ్ థర్టీ కల్లా వాడికి ఫుడ్ పెట్టేసేస్తాను. పిల్లలు కదా బాగా ఉడికిచ్చి పెట్టాలండి. ఉడికిచ్చి నీళ్ళల్లో చల్లార్చిన తర్వాత పిల్లలకి పెట్టాలి. నేను ఇక్కడ చల్లారుస్తున్నాను. ఇక్కడ మా బాబు మా వారైతే ఇంకా లేవలేదు మంచం మీద నుంచి, వాళ్ళు ఏదో ఫోన్ చూసుకుంటూ ఉన్నారు. మా బాబు ఎక్కువ ఫోన్ అయితే ఏం చూడండి, ఎక్కువ అస్సలు చూడడు.
హాయ్.
ఎప్పుడన్నా తినేటప్పుడు అట్లా ఏదన్నా ఊరక లేచినప్పుడు మా వారు చూస్తున్నారు కాబట్టి ఏదో పక్కన షో చేస్తున్నాడు, కానీ ఫోన్ అయితే ఎక్కువ ఏం చూడండి అస్సలు.
ఓయ్, స్కూల్కి వెళ్తావా రేపు మండే నుంచి? స్కూల్కి వెళ్ళాలి ఇంకా. నర్సరీ స్టార్ట్ అయిపోయింది ఇంకా నీకు.
ఇక్కడ నేను పాలు కాగబెట్టడానికి వచ్చాను. మేమైతే ప్యాకెట్ పాలే వాడతామండి, ఎక్కువ ఆరోగ్య పాలు వాడతాము. ఇవాళ ఆరోగ్య పాలు లేవంట, అందుకని హెరిటేజ్ పాలు తీసుకొచ్చారు మా వారు. నాకు ఎందుకో ఈ మధ్య హెరిటేజ్ నచ్చట్లేదండి. ఒకప్పుడు హెరిటేజే వాడేవాళ్ళం. ఎందుకో పైన కొంచెం ఆయిలీ లాగా అట్లా చుక్కలు కనిపిస్తున్నాయి. మీకు కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేశారా నాకు చెప్పండి. నేను అందుకని ఆరోగ్య పాలే తెమ్మంటున్నాను. ఆరోగ్య పాలు మా వారు వెళ్ళేసరికి అయిపోతున్నాయని అంటున్నారు, అందుకని మళ్ళీ హెరిటేజ్ తీసుకొచ్చారు. ఇంక ఇవాళ నేనైతే దొండకాయ కూర చేద్దాం అనుకుంటున్నానండి. నేను ముందు బ్లాగ్లో మీరు చూసినట్లయితే కట్ర ఆడబెట్టాను కదా, కట్ర వచ్చింది కదా. ఇంకా నాకైతే హ్యాపీగా ఉందండి అసలు. ఆ కట్రతో చేసేస్తే నాకు వంట పని చాలా పని తగ్గిపోయినట్టు అనిపిస్తుంది. నాకు ఫస్ట్ నుంచి ఎందుకో కట్ర అలవాటు బాగా. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. అటు ఇటు మాత్రం దొండకాయకి నేను తొడాలు కట్ చేసేసుకుంటున్నానండి. తర్వాత కట్ర పెట్టి కట్టర్లో కట్ చేసేస్తాను. ఒక్కొక్క దొండకాయ టపటప నొక్కేసేసేయచ్చండి, హ్యాపీగా పని అయిపోయిద్ది మనకి, టైం సేవ్ అయిపోయిద్ది ముందు మెయిన్.
పొద్దున్నే లేవంగల్లే ఆడవాళ్ళు ఎంత పని చేయాలి అసలు, నిజంగా చాలాసేపు నించోనే ఉండాల్సి వస్తుందండి. ఇక్కడ పాలు పొంగి పొంగుకొస్తున్నాయి, అందుకని అక్కడే ఉండి ఆపుతున్నానండి. ఒక్క నిమిషం మన పక్కకి పోతే పొంగిపోతాయి, మళ్ళీ ఇంత పని చేసుకోవాల్సి వస్తుంది. అందుకనే పాలు పొంగుకొచ్చేదాకా ఉండి అక్కడే ఆపేస్తున్నాను. చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను నేను ఇదైతే. మీకు ఎక్స్పీరియన్స్ అయిందా? ఇక్కడ కట్టర్ ఉంది కదండి, కట్టర్ చూపిస్తున్నాను మీకు. అది నేను ఆర్డర్ పెట్టానండి. ఆ కట్టర్లో పెట్టేసి నొక్కేసేసుకుంటే పని అయిపోయిద్ది. చిన్న చిన్న ముక్కలుగా కూడా వచ్చేస్తాయండి, మనకి తినటానికి కూడా పంటి కిందకి చాలా హ్యాపీగా ఉంటుంది. పెద్ద ముక్కలు అయితే మళ్ళీ టేస్ట్ బాగోదంతగా. కొంతమంది చిన్న చిన్న ముక్కలు ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, నేను కూడా అంతే చిన్న ముక్కలే ఇష్టపడతానండి. మా బాబు కూడా ఈ కూర తినేస్తాడండి. చిన్న చిన్న ముక్కలు కావడం వల్ల వాడికి ఈ మధ్య అలవాటైపోయింది. ఒకప్పుడైతే ఈ కూర తినేవాడు కాదు మా బాబు. మళ్ళీ వాడికి సపరేట్గా నేను ఏదో ఒక పచ్చడి చేయాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు వాడికి నేర్పించాను, తింటున్నాడు. చిన్న చిన్న ముక్కలు చేయడం వల్ల వాడికి నచ్చుతుంది, తింటున్నాడు. అందరి పిల్లలు రసము సాంబార్ ఎక్కువ ఇష్టపడతారు కదండి. మా బాబు అయితే అస్సలు రసము సాంబార్ ఇష్టపడ్డండి. ఎందుకో లిక్విడ్ ఐటమ్స్ మా బాబుకి ఇష్టం ఉండదు. ఇట్లా కర్రీ టైప్స్ కానీ లేకపోతే పచ్చళ్ళు చేస్తాం చూడండి, బీరకాయ పచ్చడి, టమాటా పచ్చడి, రోటి పచ్చళ్ళు ఉంటాయి కదండి, అవి ఇష్టపడతాడు మళ్ళీ మా బాబు. వాడికి ఏది ఇష్టమైతే నేను అదే అలవాటు చేశాను కాబట్టి అదే పెడుతున్నాను. ఇక్కడైతే కుక్కర్లో ఉడికిచ్చేసేసుకుంటున్నానండి ముక్కలు అనేవి. ఒక ఫోర్ విజిల్స్ వస్తే ముక్కలు ఉడికిపోతాయి బాగా. ఫోర్ విజిల్స్ అనేవి రప్పిస్తున్నానండి కుక్కర్లో. ఇక్కడ మా బాబు ఏం చేస్తున్నాడా అని చెప్పని చూస్తే చక్కగా హాయిగా చైర్ వేసుకొని కూర్చొని టీవీ చూస్తున్నాడండి. మా వారు ఆ ఛానల్ ఏదో పెట్టారంట, టీవీ చూస్తున్నాడు.
ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ?
ఇదే ఫస్ట్ టైం వాడు ఆ ఛానల్ చూడటం.
ఆ?
వాడికి ఏం నచ్చిందో ఏమో మరి, చాలా ఇంట్రెస్ట్గా కూర్చొని చూస్తున్నాడు దాన్ని. అసలు వీడు ఇట్లా సెట్ చేసుకొని చూస్తున్నాడు అనుకో, నేను వచ్చి చూసిన దాకా నాకు ఆశ్చర్యం వేసింది.
హాయ్ చెప్పు. ఓయ్.
వీడు ఎప్పుడు అంత సైలెంట్గా కూర్చోడు, మమ్మల్ని కూర్చొనిడు. హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాడు. మేము అమ్మయ్య హ్యాపీగా కూర్చున్నాడు అని అనుకున్నాము, లేకపోతే మమ్మల్ని అస్సలు పని చేసుకొని ఇవ్వడండి మా బాబు. ఏంటా ఇంకా నా దగ్గరికి రాలేదు, సైలెంట్గా ఉన్నాడు ఏందా అని చెప్పని చూస్తే హ్యాపీగా టీవీ చూసుకుంటున్నాడు. నాకు హ్యాపీ అనిపించింది. ఇంక నా పని నేను చేసుకోవచ్చు కదా అనుకున్నాను. ఇక్కడ కర్రీలోకి అయితే నేను ఆనియన్స్ ఉన్న టమాటా కట్ చేసుకుంటున్నానండి.
ఇక్కడ నేను టమాటాకి అది తీసేయాలని చెప్పని చూపిస్తున్నాను. మీరు ఎంత బిజీగా ఉన్నా కానీ అది తీసేసేయండి. ముందున్న వ్లాగ్లో కూడా చెప్పాను కదా నేను, ఆనియన్కి టమాటాకి ఖచ్చితంగా అవి తీసేసేయండి. ఎందుకంటే వాళ్ళు జరిగే చల్లే మందు మొత్తం వాటిట్లోనే ఉంటుందంట, అది అస్సలు తినకూడదు, మంచిది కాదు. కొంతమంది నేను చాలా వ్లాగ్స్లో చూశాను, గబగబా తరిగేస్తారు కానీ అవి మాత్రం తీసేయరు. నేను అనుకుంటాను వీళ్ళు ఎందుకు అది తీసేయట్లేదా అని అనుకుంటాను. సో నేను అందుకే మీకు చెప్తున్నానండి, అవి మాత్రం తీసేసే వాడుకోండి. మీరు ఎంత బిజీగా ఉన్నా కానీ అవి తీసేస్తే మన ఆరోగ్యానికి మనకే మంచిది. ఇక్కడ విజిల్ వచ్చేస్తుంది, చూపించాను. నేనైతే ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను దొండకాయ కర్రీ చేయడానికండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది దొండకాయ కర్రీ ఎట్లా చేయాలో. నేనైతే ఆయిల్ అనేది చాలా తక్కువ వాడతానండి. అసలు కొంతమంది ఆయిల్ బాగా వాడతారు, మా అమ్మ కూడా బాగానే వాడిద్ది. మా అమ్మ అంటుంది నా వీడియోస్ చూసి, ఏంది అంత తక్కువ ఆయిల్ వాడుతున్నావు నువ్వు అని చెప్పానని. నేనైతే ఆయిల్ చాలా అంటే చాలా తక్కువ వాడతానండి. ఇక్కడ పోపు వేసేస్తున్నాను. ఎప్పుడు నేను మినపప్పు తెల్లవి తీసుకునేదాన్నండి, ఈసారి పొట్టు మినపప్పు తీసుకున్నాను. తాలింపు కూడా చూద్దాం ఎట్లా ఉంటాయా టేస్ట్ అని. బాగున్నాయండి, కాకపోతే చూడటానికి మాత్రం కొంచెం బ్లాకిష్గా ఉన్నాయి కదా, అదొక్కటే. కానీ బాగుందండి, టేస్ట్ అయితే బాగున్నాయి. ఇప్పుడు ఇంకా ఆనియన్స్ టమాటా వేసేసి వేపుకుంటున్నానండి. బాగా బాగా వేపుకున్న తర్వాత దొండకాయలని వేసేసుకుంటాను. నా బ్లాగ్స్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను త్రీ డేస్కి ఒకసారి బ్లాగ్ పెడదాం అనుకుంటున్నాను. నాకైతే కొంచెం బాబు వల్ల కుదరదు, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలన్నా వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలన్నా కొంచెం టైం పడుతుంది నాకు. కొంచెం ఇప్పుడిప్పుడే అలవాటు అవుతుంది కాబట్టి నేర్చుకుంటాను కాబట్టి కొంచెం స్పీడప్ అవుతాను. ఇక్కడ దొండకాయ ఉడికించుకున్న దొండకాయని వేసేసుకుంటున్నానండి నేను ఇక్కడ. దీన్ని బాగా మగ్గబెట్టేసేసి ఉప్పు కారం చల్లుకుంటే సరిపోతుందండి, దొండకాయ కర్రీ మనకి రెడీ అయిపోద్ది. మేము ఏదైనా ఒక కూరే చేసుకుంటానండి, ఎప్పుడన్నా టూ త్రీ కర్రీస్ చేసుకుంటాను. కానీ ఒక కూర అందరు తినేదైతే మాత్రం ఒక కూరే చేస్తానండి. ఒక కూర అయిపోతే చాలు నాకు, మిగిలిచ్చకుండా రెండు మూడు చేసుకొని మిగిలించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం నాకు అంతగా ఇష్టం ఉండదు. ఇక్కడ ఉప్పు కారం అనేది వేసేస్తున్నానండి. ఫస్ట్ ఉప్పు కారం వేసేసిన తర్వాత కారం కొంచెం తక్కువ వేసి బాబుకి పక్కకి తీస్తున్నాను. తర్వాత మళ్ళీ మేము ఉప్పు కారం గరం మసాలా కొంచెం కొరియాండర్ పౌడర్ చల్లుకుంటాను. మా వారైతే కరివేపాకు కొత్తిమీర అస్సలు తినరు, అందుకని అవి అప్పుడప్పుడు వేస్తాను.
బాబు కొంచెం నీరుగా ఉన్నప్పుడే తీసానండి, అన్నంలోకి బాగా కలిసిద్దని చెప్పని చెప్పి. డ్రైగా ఉంటే మళ్ళీ తినలేరు, మింగలేరు. ఇప్పుడైతే మేము గరం మసాలా, మళ్ళీ కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొరియాండర్ పౌడరు వేసానండి. చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి వడియాలు వేసుకొని ఆమ్లెట్ వేసుకొని ఇది కూరే తినేద్దాం అనుకుంటున్నాం. ఇంకా ఇక నేనైతే ఎగ్స్ తీసుకొచ్చారండి మా వారు, ఇంకా ఎగ్ ట్రేలో సర్దేస్తున్నాను. ఇదైతే నేను మీషోలో తీసుకున్నానండి ఈ ఎగ్ ట్రే, నాకు బాగా నచ్చింది. ఫ్రిడ్జ్లో కూడా బాగా ఫిట్ అవుతుంది. ముందు ఎగ్స్ అనేవి ఖరాబ్ అవ్వకుండా ఉంటాయండి. ఒక్కోటి అమర్చుకుంటున్నాను నేను ఇక్కడ ఎగ్స్ని. ఇది టూ లేయర్స్ వస్తుందండి, మొత్తం ట్వంటీ ఫోర్ ఎగ్స్ పడతాయి ఇందులో మనకి. ఎగ్స్ అనేవి ముందు ఖరాబ్ అవ్వకుండా ఉంటాయండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. నేనైతే ఆర్డర్ పెట్టుకొని మీషోలో ఇప్పుడు కాదండి, దాదాపు సిక్స్ మంత్స్ పైనే అవుతుంది ఇది ఆర్డర్ పెట్టుకొని. నేను మీకు చూపిస్తున్నాను, మీరు కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, మీషోలో అవైలబుల్గా ఉంటుంది. ఎగ్స్ బయట పెట్టచ్చు అంటారు కానీ నాకు ఎందుకో బయట పెడితే కుళ్ళిపోతాయి అనిపిస్తుంది తొందరగా, అందుకని నేను ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తానండి ఎగ్స్ని, బయట ఉంచను. మీరు బయట ఉంచుతారా ఫ్రిడ్జ్లో ఉంచుతారా చెప్పండి నాకు. తక్కువ తెచ్చుకుంటే బయట పెట్టచ్చు, కానీ మా వారు ఏం చేస్తారంటే ట్రే మొత్తం తీసుకొని వస్తారు. అట్లా అయితే తక్కువ బడ్జెట్లో అయిపోద్ది అని తక్కువ పడిద్ది ఎగ్ అని అంటారు. ఇక టూ ఎగ్స్ తీసి పక్కన పెడుతున్నానండి నేను. అన్నంలో ఒక ఆమ్లెట్ వేసుకోవచ్చు మా వారికి నాకు అని చెప్పని టూ ఎగ్స్ తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానని. మీకు నా వ్లాగ్స్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.